ఈ హార్మోనియం అమ్మబడును. 3 సెట్లు ఒరిజినల్ జర్మన్ జూబ్లేట్ రీడ్స్. ఈ హార్మోనియం తెనాలిలో దీపాల సుబ్రహ్మణ్యం హార్మోనిస్టు గారి దగ్గర అందుబాటులో ఉంది. కొనదలచిన వారు సంప్రదించండి. కళాకారులకు సంబంధించిన వార్తా విశేషాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.
మనసు వీరా బ్రహ్మం మరుగును చవేయింతాను. మట్టి బొమ్మను చేసి మాయా ప్రాణము పోసి, మట్టి బొమ్మను చేసి ఒట్టొట్టి భ్రమాలాచే ఆటలాడించేవు, ఒట్టొట్టి భ్రమాలాచే పుట్టపై చదలట్టె గన్పడునట్టులేర్పడే మట్టి దేగమ, పుట్టపై చదలట్టె గన్పడు పుట్టి గిట్టుట ఎట్టులేర్పడే గుట్టు తెలియవే మట్టి దేశమ. ఓ మాయ మనసాని మనస ధనధాన్యములు చూచి తెగ నొప్పి చెడిపోకే, ధనధాన్యములు చూచి దినము మరణమాని తెలిసి వర్తింపాదే, దినము మరణమాని దిన దినము క్షీణించు ఆయువు కనుగొనవే నీ మనసునందున, దిన దినము క్షీణించు అనుదినము ధనలోభిగా కను దాన ధర్మము చేయవలయిక. ఓ మాయ మనసాని మనస తొమ్మిది ద్వారముల తోలు దిద్దియే దీని, తొమ్మిది ద్వారముల మర్మ మెరుగగా లేరు మంకు మనుషులి భువిలో, మర్మ మెరుగగా లేరు. ఉమ్మియును రక్తంబు మూతము తుమ్ములను తేపులను దగ్గులు మనస అమ్ముకొని కపవాత పైచపు ముమ్మరపు మలకంపు దోలిదే. ఓ మాయ మనసాని మనస ఉత్కృష్టముల కొంప బొక్కాలు 10 కోట్లు, ఉత్కృష్టముల కొంప కుక్కలైనను దీన్ని కోరి భుజింపవే, కుక్కలైనను దీన్ని కక్క సంబున కంపు చెమటే కారుచుండును మాయతనువున, కక్క సంబున కంపు చెమటే దృక్కు నిల్పిక తంబునను గల మక్కువను పూజింపవేమి ఓ మాయ మనసాని మనసు తీరా నన్ను కరుణంపవే ఇంకాను.
అగజ గోవిందయాచార్య, అల్లదే చూడము. మన జనకుల పూజాపీఠ బంధు మృత్యువలే సేవలు చేయని అతడి పురస్కర కులోద్భవుండకు సిద్ధరామదేయుండు.
అవును.
సోదర, అతని మేకవర్ణ నక్క వినయములకు జాలి నొందక నోట్సాన్వేషణ కరుదించిన ఆ సాధువేషధారుడి ఇత నుండి బహిష్కరించడం మన ముఖ్య కర్తవ్యము సోదర, ముఖ్య కర్తవ్యము. ఎవడు
ఓరి ఎవడివి ఈ ఆశ్రమమునకు ఏల వచ్చిన ఆటలు గదులు.
సాంగోపాంగముగా సమస్త శాస్త్రములు అవలీలగా అభ్యసించి పండిత పామరులచే ఆ చంద్రార్కము కీర్తినార్జింపబడిన ఆ మహానుభావుని నామమును కూడా చరిత్ర లేని ఓ పింజారి వంశ సంజాత, నీ కులమేమి? నీవెవడువు? మక్కువ గాని టక్కుల చేత కక్కసపడి దిక్కుకని కంపుగా పెక్కు మాటలాడక చక్కగా చెప్పుము.
అయ్యలారా, మా ఊరు ముడుమాల, మా తండ్రి పీరు సాహెబు, తల్లియాదంబి హెచ్చుగాను ఏ కులను చేయు దూదినే కెడి కులమని లోకులాడుదురు చీకాకుగాను. వారికి వారికి కొమరుండ వసుధలో నా పేరు. అయ్యలారా, వసుధలో నా పేరు సిద్ధుడని వచ్చింతురు సిద్ధముగను దేవా దేవా దేవా.
నీవు సైదులవి.
కళాకారులకు సంబంధించిన వార్తా విశేషాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.
మా నాటక రంగంలో చాలా గొప్ప వాళ్ళున్నారు. కానీ మీరందరూ సినిమా ప్రపంచంలో పడి మా నాటకాన్ని కనుమరుగయ్యేలా చేశారు. అయినా సినిమా పుట్టిందే మా నాటకం నుంచి, సినిమా నటులు వచ్చిందే మా నాటక రంగం నుంచి. దానిని మర్చిపోతే ఎలా సార్? ఇప్పటికైనా మా నాటక రంగాన్ని గుర్తించండి, ఆదరించండి, మా నాటకాన్ని బ్రతికించండి.